హలో అండి, welcome to Jaanu's kitchen world. ఈరోజు నేను నువ్వులతోటి బ్రేక్ఫాస్ట్లోకి చాలా రుచిగా ఉండే ఒక సింపుల్ చట్నీని చేసి చూపించబోతున్నాను. ఈ చట్నీ అనేది ఇడ్లీ, దోశ, వడ, బోండా ఇలా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా కానీ చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ వల్ల ఎర్లీ మార్నింగ్ మన బాడీకి ప్రోటీన్, ఐరన్, కాల్షియం లాంటి ఎన్నో న్యూట్రియంట్స్ మన బాడీకి ఇవ్వడం వల్ల ఆ రోజుల్లో మనం చాలా హెల్తీగా, యాక్టివ్గా ఉండగలుగుతాం. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్తంత హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని పల్లీల్ని కాస్తంత దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్తంత ఫ్రై అయిన తర్వాత కారానికి తగినట్లుగా ఒక 7-8 వరకు పచ్చిమిరపకాయని తుంచుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మనం కడిగి యాడ్ చేసుకుంటాం కదండి, దాని మీద ఉన్న వాటర్ అంతా పోయిన తర్వాత కొద్దిగా మనం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ముందుగానే యాడ్ చేసుకుంటే మనం తడి పచ్చిమిరపకాయలు వేయడం వల్ల చిటపటమంటాయండి. అందుకనే పచ్చిమిరపకాయల మీద కాస్తంత తడి పోయిన తర్వాత కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని లోలో ఉంచుకొని గరిటెతో కలుపుకుంటూ మన పల్లీలు అనేవి గింజ లోపల వరకు ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. పల్లీలు ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నారో సేమ్ అంతే క్వాంటిటీతో నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పుడు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని గెరిటతో కలుపుకుంటూ మనం వేసుకున్న నువ్వులు అనేవి చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు వేగడానికి ఎక్కువ టైం పట్టదండి. మనం నువ్వులు వేసుకొని ఒక 2-3 నిమిషాలు అలా గెరిటతో కలుపుకుంటూ ఉంటే నువ్వులు అనేది చిటపటమంటూ ఉంటాయండి. ఆ టైంలో మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. కరివేపాకు కూడా కాస్తంత కలర్ మారుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారబెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి రుచికి తగినట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర, 1 నుంచి 2 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న రెమ్మ చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండు అనేది చాలా తక్కువ క్వాంటిటీ యాడ్ చేసుకోవాలండి. జస్ట్ టేస్ట్ని బ్యాలెన్స్ చేయడం కోసం మాత్రమే ఒక చిన్న రెమ్మని యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా కనుక యాడ్ చేస్తే పులుపు వచ్చేస్తుంది, టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని కన్సిస్టెన్సీకి తగినట్లుగా వాటర్ పోసుకుంటూ మనం చట్నీని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి మనం రెడీ చేసుకున్న చట్నీని యాడ్ చేసుకోవాలి. చట్నీ కన్సిస్టెన్సీ చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇలా రెడీ చేసుకున్న చట్నీకి మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని పోపు గిరిట పొయ్యి మీద పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్తంత హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్తంత వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, 2 కరివేపాకు రెబ్బల్ని కూడా యాడ్ చేసుకుని ముందుగానే రెడీ చేసుకున్న చట్నీలోకి యాడ్ చేసుకోవాలి.
మన చట్నీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ చేసుకున్న చట్నీ ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా కానీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మరి ఇలాంటి సింపుల్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.